మగాళ్ళు మగాళ్ళు మనగాళ్ళు మగాళ్ళు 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 మనగాళ్ళు మగాళ్ళు.
చెప్తే వినాలి, ఆడాళ్లకు జై అనాలి. పెళ్ళాం చెప్తే వినాలి, ఆడాళ్లకు జై.
రే మన్మధరావు రా. ఏట్రే రామాయణంలో వాల్మీకి రాసిన శ్లోకంలాగా వేమన చెప్పిన సూక్తిలాగా <laughs> పెళ్ళాం చెబితే వినాలి అనుకుంటూ ఎగురుకుంటూ మరీ వచ్చేస్తున్నావు ఆ?
అవునండి, పెళ్ళాం చెప్తే వినాలి.
ఛీ, ఆ మాట అనడానికి సిగ్గులేదురా?
ఆ?
అది మగ పట్టక పట్టి అలా అనడానికి.
మీరేంటైనా చెప్పండి, పెళ్ళాం చెప్తే వినాలి.
నువ్వు ఆడారాడు కాబట్టి వింటున్నావేమో. ఇగా నేను మగాడిని, మగతనం ఉన్నోడిని. నేను మాత్రం పెళ్ళని చెబితే అస్సలు విననురా.
మరి ఎవరు చెప్తే వింటారు తమరు?
నాకు నేను చెబితేనే వింటాను.
అంటే మీకు కావాల్సిన వాడిని నేను చెప్పినా వినరన్నమాట.
విననురా. ఆ మాటకు వస్తే ఇక మనల్ని పుట్టించిన, మనల్నే కాదు మన పెళ్ళాలని పుట్టించిన ఆ దేవుడు చెప్పినా కూడా విన్ను.
అయితే అనుభవించండి మీ కర్మ.
<laughs> నేను కాదురా, నువ్వు అనుభవించేది. ఎర్రి పప్ప, ఎర్రి పప్ప.
చెప్తే వినాలి, ఆడాళ్లకు జై అనాలి. పెళ్ళాం చెప్తే వినాలి, ఆడాళ్లకు జై అనాలి.
ఏంటిది పిచ్చినాయ, ఎంత చెప్పినా ఏంటో ఊరికే ఇలాంటి వాళ్ళని చూసే ప్రపంచంలో 90% మంది ఊరికే పెళ్ళని చెప్తే వినాలంటే దత్తం తయారయ్యారు. యా, నేను మాత్రం అలా కాదు, మన రూటే రేటు. ఏమేవ్ ఒకసారి ఇటు రావే.
ఎందుకండి?
ఏంటి? ఆ? ఎందుకా? నీ మొగుడిని పిలుస్తున్నానుగా, ఒకసారి ఇట్రా.
పనిలో ఉన్నానండి.
రమ్మంటున్నానా?
నేను రాను.
ఇంకా నీ మొగుడిని చెప్తున్నాగా, రా మర్యాదగా.
రాకపోతే ఏం చేస్తారేంటి?
నాలుగు పీకి అప్పుడు తెచ్చుకుంటాను నా దారిలోకి.
అయినా నేను రాను.
ఏంటి నీ పొగరు? ఆ? ఆడదానివనా, లేకపోతే మగాడు నీ దగ్గరికి వచ్చి చొంగ కార్చుకుంటూ పడుంటాడనా?
రా, మర్యాదగా రా చెప్తున్నా. రమ్మంటున్నానా?
అంతే మర్యాద చెప్తున్నాను, నేను రానన్నాను.
అది వినబడిందే. నాకేమన్నా చెవుడా లేక నీకేమన్నా బలుపా?
రెండోదే కరెక్ట్.
అమ్మా అమ్మా అమ్మా, ఎంతగా బ్రతికించేవే. అయినా ఏంటే నీ బలం? హ? ఏం చూసుకుని నీకు ఆ గొప్పలు? నువ్వేమైనా ఉద్యోగం చేస్తున్నావా, ఊళ్ళో వెళ్తున్నావా నాకులాగా? ఆఫ్టర్ ఆల్ వంటగదిలో నాలుగు కూర ముక్కలు తరిగి కూర చేస్తున్నావు, ఇన్ని బియ్యం గింజలేసి అన్నం వండుతున్నావు, పెంటుంటే దాన్ని ఊడ్చి పక్కన పాడేస్తున్నావు. ఏం చేస్తావే? దానికే ఓ ప్రపంచమంతా నిన్ను ఎత్తి మీద పెట్టుకుని మోస్తున్నట్టు ఎంత బిల్డప్ ఇస్తున్నావు. రమ్మంటే రావేంటి? ఆ మాత్రం దానికి ఇంత విచ్చలవిడి అహంకారం అయితే నేను మొగాణ్ణి, పైగా నీ మొగుడి, నాకెంతకు ఉండాలి, నాకెంత ఉండాలి?
ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను, బెదిరిస్తున్నారా?
ఏంటి బెదిరిస్తున్నారా అని నన్ను నువ్వు క్వశ్చన్ చేయటం? బెదిరించడం కాదే, ఇంకాసేపు ఇలాగే మాట్లాడితే ఫుల్ చీరేస్తాను, నాలుక కోసేస్తాను, మెడలు వంచేస్తాను, చివరికి ఆ అని అరవకుండానే శాంతి లేపేస్తాను.
ఏమిటి అంత పని చేస్తావా?
వా వా అంటే నేను నీ ముగ్గుణ్ణి రెస్పెక్ట్ గౌరవం లేకుండా.
ఇంకా ఎగస్ట్రా చేస్తే రా వరకు పెడతాను.
పోనీలే కదా, ఊరుకుంటున్నాను కదా అని గాంధీ గారిలా శాంతియుతంగా స్వరాజ్యాన్ని సాధిద్దాము అని అనుకుంటే ఓ రెచ్చిపోతున్నావు. నన్నే బెదిరించే స్థాయికి వచ్చావు. ఉండు, నీ పని చెప్తాను. ఎవరడ్డం వస్తారో నేను చూస్తాను.
ఎందుకండి, తర్వాత మీరే బాధపడతారు.
ఏంటే? నేనేం బాధపడను, భయపడను. అయినా చిన్నప్పటి నుంచి నాది కఠిన హృదయం, పాషాణం, జాలి దయ కరుణ అనేవి లేని గుండెకాయ, బండరాయి.
ఎంతమంది నన్ను ఏం చేద్దామన్నా ఏమీ పీకలేరు. పైగా నువ్వెవత్వి? ఆడదానివి, అబలవి. పైగా నేను తప్ప నీకు ఎవ్వరు దిక్కులేని దానివి.
ఇదిగో, ఇందాక నుంచి నన్ను రెచ్చగొడుతున్నారు, మర్యాదగా ఉండదు.
ఏంటి? ఆ? ఏంటి మర్యాద? మర్యాదల గురించి నాకే చెప్తున్నావు పాఠాలు. ఉం? నేర్పు, నేర్పు, నేర్పవే, నేర్పు. మర్యాద, మర్యాద గురించి పాఠాలు నేర్పు, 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 నేర్పు. ఆ! ఎవడ్రా కొట్టింది? మీరెవరు సార్? మీరెవరు సార్?
కనపట్లే? పోలీస్ యూనిఫారంలో ఉన్న పోలీసోణ్ణి. నేను ఇన్స్పెక్టర్ హరికృష్ణ. వాళ్ళిద్దరూ కానిస్టేబుల్స్ రవీంద్ర, కృష్ణ. అవును, కృష్ణడే?
అర్జెంట్ అని వెళ్ళాడు సార్.
రమ్మని పిలవలేదు కదా సార్?
సార్, కూర్చోండి సార్.
పిలిస్తే వచ్చేవాళ్ళు చుట్టాలు, పిలవకుండానే వచ్చేవాళ్ళు పోలీసోళ్ళు.
ఈ టైంలో మీరెందుకు వచ్చారు సార్? నేనేం నేరం చేశాను సార్? నేనేమి చేశాను నేరం? నేనేమి చేశాను ద్రోహం?
ఏంట్రా మామూలుగా అంటావేంట్రా? నువ్వు చేసింది అట్టాంటి ఇట్టాంటి నేరం కాదు. ఓ ఆడదాని మీద, పెళ్ళైన ఆడదాని మీద, అందున నీ చేత తాళి కట్టించుకున్న భార్య మీద, అబల మీద, తెలుగింటి ఆడపడుచు మీద, పుట్టింటిని వదిలి అత్తింటికొచ్చిన అమ్మాయి మీద.
చేయి చేసుకోవటం, జుట్టు పట్టుకుని లాగటం.
సార్, మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు సార్. చెయ్యి పట్టుకోవడం అంటే చెట్ట పట్టాలు వేసుకుని వెళ్ళటానికి సార్. అలాగే చుట్టు పట్టుకోవడం లాక్కెళ్ళడానికి కాదు సార్. తల మీద నిమురుతూ ప్రేమగా.
నవ్వొస్తుందిరా. నువ్వు ప్రేమగా తీసుకెళ్తున్నట్లేదు, జుట్టు పట్టుకు లాక్కెళ్తున్నట్టుంది.
అయినా అది మా ఆవిడ సార్, my wife.
అవునరా, నీకు వైఫై కావచ్చు, కానీ వైఫై లాగా వాడేస్తే మేము చూస్తా ఊరుకుంటామా? లోకానికి స్త్రీమూర్తి, ఆడది, లేడీ, ఉమెన్.
అయితే ఏంటి సార్?
లాక్కెళ్తే చూస్తూ ఊరుకుంటుందంట్రా.
ఎవరు సార్?
చట్టం, న్యాయం, నా లాఠీ.
మీ లాఠీకి ఏం తెలుసు సార్? బొంగులో లాఠీ.
ఏంట్రా నా లాఠీకేం తెలుసా? పైగా బొంగులో లాఠీయా? ఇన్నాళ్ళు నా పోలీసు కెరీర్లో నా లాఠీని అవమానించిన వాడు ఎవడో లేడు. నువ్వు తప్ప. రే రవీంద్ర, లాఠీ ఇరిగేదాకా, బొక్కలు ఇరిగేదాకా కొలబడిసేయండి.
సార్. అలాగే సార్.
సార్, నేనేం పాపం చేశాను సార్? కొలమర్చేమంటున్నారు. నేనేమి చేశాను ద్రోహం, నేనేమి చేశాను నేరం?
మళ్ళీ ఏం పాపం చేశానంటావేంట్రా? దుశ్శాసనుడు నిండు సభలో ద్రౌపదిని లాక్కొచ్చినట్టు జుట్టు పట్టుకు లాక్కురాలేదు?
అంటే మీరు కృష్ణుడా సార్?
అవునరా, కృష్ణుణ్ణే. ఎక్కడ ఆడవాళ్ళకి అవమానం జరిగినా, అన్యాయం జరిగినా అక్కడ వాలిపోతాన్రా.
నీకు మీ ఆవిడికి ఉన్నవి నాలుగు కళ్ళైతే ఆ నాలుగు కళ్ళు కలిపిన ఐదో కన్నెరాయి పోలీస్.
అంటే మీరు అగ్ని అన్నమాట. అగ్ని.
చట్టం, న్యాయం, ధర్మం కనిపించే మూడు సింహాలు అయితే కనిపించే నాలుగో సింహేరా పోలీస్.
ఇది సాయి కుమార్ డైలాగ్ ఏమో సార్, దొబ్బేసినట్టున్నారు దొంగోళ్ళలాగా.
అవును సార్, దొంగోళ్ళమే. అవతలోళ్ళు డైలాగులు దొబ్బేస్తాం. రవీంద్ర, వీడికి చింత చచ్చినా పులుపు చావలేదు. విచారణ సినిమాలో అజయ్ ఘోష్ గాడు రఫ్ఫాడింతాడు చూడు, అలా రఫ్ఫాడించాలి ఈడ్ని.
అయ్య బాబు, ఈ చారణ సినిమాలో రెండు సార్లు చూశానండి బాబు, తట్టుకోలేనండి, తట్టుకోలేదు, తట్టుకోలేదు.
లాఠీ డోస్ సరిపోకపోతే కొబ్బరి మట్టలు తెప్పిస్తా. సౌండ్ వినపడాలి.
Okay sir, okay sir. ఏయ్, నిన్ను ఇక్కడ కాదు, పద లోపలికి నడు. నీకు చాలా ఉంది వడ్డింపు, నడు.
ఏయ్, శృంగార భరితమైన సౌండ్ వినపడాలి.
అలాగే సార్.
నేనేదో చుట్టు పట్టుకున్నందుకే మీరెంతగా టార్చర్ పెడుతున్నారు. ఇంతకు ముందు ఎన్నిసార్లు ఎర్రకొట్టారు సార్ మా ఆవిడ.
ఏంటి ఇలారా? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
ఎలా సార్?
చెప్పా.
తాగి చిరిగిపోయి.
ఏయ్, సౌండ్ వినపడాలి.
సార్. అలాగే సార్.
అబ్బా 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 అయ్యో అబ్బా అబ్బా.
ఈ ఎడారిలో చన్నీళ్ళు స్నానం చేసినంత ఆనందంగా ఉందిరా.
తట్టుకోలేకపోతున్నాను బాబాయ్.
అబ్బా,
అమ్మో అబ్బా అబ్బా అయ్యో, అబ్బో.
ఆహా, ఆ, అదిరా, ఆ, అదిరా,
అబ్బా బాబాయ్ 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 బాబాయ్
ఆ.
ఆ, అది. ఆ.
అమ్మా.
ఎరా సౌండ్ ఆగిపోయిందే?
లాఠీ ఇరిగిపోయింది సార్.
ఇంతకీ రవీంద్ర చివరాఖరికి ఏం చెప్పాడు?
నొప్పిగా ఉన్నాయి సార్. సార్ కొట్టకండి సార్. ఇంకెప్పుడు నా పెళ్ళాం చెబితే వింటా సార్. నా మాటకొస్తే ప్రపంచకంలో ఎవరి పెళ్ళాం చెప్పినా వింటాను సార్. కొట్టకండి సార్.
అలా అన్నాడు సార్.
రవీంద్ర, పోలీసులతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుందని తెలుస్తుంది కదా అడిగి.
అవును సార్.
అయినా ఏ గొడవైనా పోలీసోడు దాకా, పోలీస్ స్టేషన్ దాకా రాకూడదు. వస్తే ఇట్టాగే ఉంటది.
అవును సార్.
కొట్టకండి సార్, కొట్టకండి sir, please sir, please sir, బాబోయ్, sir, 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 మీకు దండం సార్. సార్, సార్, నా పెళ్ళాం చెప్తే వింటాను సార్. ఆ మాటకొస్తే నా పెళ్ళమే కాదు సార్, ప్రపంచకంలో ఎవరి పెళ్ళాం చెప్పినా వింటాను సార్. కొట్టకండి సార్, కొట్టకండి సార్.
ఏంటి, ఏమైందండి? ఎందుకు అలా అరుస్తున్నారు?
అబ్బా, కేకలు కాదే, పులి కేకలు.
ఏదో పీడకలు వచ్చినట్టుంది. లేచెళ్ళి కాస్త మొహం కడుక్కుని రండి. ఇందాక ఏదో మిమ్మల్ని ఎదిరించినట్టు మాట్లాడానండి, సారీ.
మీ మాటే నేను వింటాను.
అమ్మో వద్దు బాబాయ్, అయ్య బాబాయ్, నువ్వు సారీ చెప్పడం ఏంటి? నేనే చెప్పాలి. పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం చెబితే వినాలి.
ఏమిటో ఈయనకి ఏమైందో.
పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం చెబితే వినాలి, పెళ్ళాం చెబితే వినాలి. అమ్మో.
గురుగారు లాగా ఉన్నారండి ఆయనే. వెళ్ళొద్దా అని మీ దగ్గరికి వచ్చినట్టు. ఏంటండి గురుగారు, మీ వాళ్ళకం చూస్తుంటే దారిలోకి వచ్చినట్టున్నారా?
నీ దారిలోకి వచ్చాను.
నా దారిలోకి కాదు, అందరూ కూడా ఆ దారిలోకే రావాలి.
అవునవును, పెళ్ళాం చెబితే వినాలి దారి.